ఈ మూవీలో మనుషులను చంపే శక్తి ఉన్న ఒక కోతి బొమ్మ ఉంటుంది. ఆ కోతి వెనక ఉన్న కీని తిప్పితే ఎవరో ఒకరు చనిపోతారు. ఈ మూవీ పేరు the monkey. Movie starting లో ఒక వ్యక్తి చేతిలో కోతి బొమ్మని పట్టుకుని ఒక బొమ్మల షాపుకు వెళ్తాడు. అలాగే అతని బాడీ మొత్తం రక్తం ఉంటుంది. అతన్ని చూసిన షాప్ ఓనర్ ఈ కోతి బొమ్మలో ఏమైనా ప్రాబ్లం ఉందా అని అడిగితే, ఈ కోతి బొమ్మ నాకు నచ్చలేదు, దీన్ని తిరిగి ఇచ్చేయాలనుకుంటున్నానని చెప్తాడు. ఇప్పుడు అదే టైంలో ఆ కోతి బొమ్మ డ్రమ్స్ వాయించడం స్టార్ట్ చేస్తుంది. అప్పుడు ఆ షాప్ లో ఉన్న ఎలక ఒక తాడుని కొరికితే ఆ తాడు తెగిపోయి దానికి కట్టిన గొడ్డలి అలా పడిన వెంటనే ఆ షాప్ ఓనర్ కడుపులోకి బాణం వెళ్లి మళ్లీ కోతి డ్రమ్ కొట్టగానే ఆ బాణం వెనక్కి వచ్చి అతని కడుపులో ఉన్న పేగులు కూడా బయటకు లాగేస్తుంది. ఈ విధంగా షాప్ ఓనర్ చనిపోతాడు. ఇప్పుడు ఆ బొమ్మని తెచ్చిన వ్యక్తి నువ్వింకా ఎంతమందిని చంపుతావని ఆ కోతి బొమ్మని కాల్చేస్తాడు. అలా కొన్ని రోజుల తర్వాత ఈ మూవీ హీరో అలాగే వాళ్ళ అన్నయ్యని చూపిస్తారు. వీళ్ళిద్దరూ ట్విన్స్. హీరో పేరు బిల్, అలాగే వాళ్ళ అన్నయ్య పేరు రోహన్. వీళ్ళిద్దరికి ఒకరంటే ఒకరు నచ్చరు. ఒకరోజు బిల్ వాళ్ళమ్మ దగ్గరకు వెళ్లి వాళ్ళ నాన్న ఎక్కడ ఉన్నాడని అడిగితే, ఒకరోజు షాపింగ్ చేయడానికి వెళ్తే మీ నాన్న సిగరెట్స్ కొనుక్కోవడానికి వెళ్లి మళ్ళీ తిరిగి రాలేదు, కానీ మీ నాన్నకు సంబంధించిన కొన్ని వస్తువులు ఇంట్లో ఉన్న బీరువాలో దాచాను, వాటిలో మీకు అవసరమైనవి ఏమైనా ఉంటే వాడుకోండి చెప్తుంది. అప్పుడు హీరో అలాగే రోహన్ ఆ బీరువాలో ఉన్న పాత వస్తువులని బయటకు తీస్తారు. వాటిలో మూవీ స్టార్టింగ్ లో కనిపించిన కోతి బొమ్మ కూడా ఉంటుంది. ఇప్పుడు రోహన్ ఆ బొమ్మ వెనక ఉన్న కీని తిప్పి అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత రోజు ఉదయం వీళ్ళిద్దరిని బేబీ సిట్టర్ ఒక హోటల్ కి తీసుకెళ్తుంది. అలాగే వీళ్లతో పాటు ఆ కోతి బొమ్మని కూడా తీసుకెళ్తారు. వీళ్ళు హోటల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఇప్పటి వరకు కారు వెనక సీట్ లో ఉన్న కోతి బొమ్మ డ్రైవింగ్ సీట్ లోకి వెళ్లి డ్రమ్ కొట్టడం స్టార్ట్ చేస్తుంది. మరోవైపు హోటల్లో చెఫ్ తన కుకింగ్ స్కిల్స్ ని చూపిస్తాడు. అలా కత్తిని గాల్లోకి ఎగరేసినప్పుడు ఏదో కట్ అయినట్టు సౌండ్ వస్తుంది. హీరో అలాగే వాళ్ళ అన్నయ్య ఆ సౌండ్ ఏంటో తెలుసుకునే లోపే వాళ్ళిద్దరిని తీసుకెళ్లిన బేబీ సిట్టర్ తల తెగి కింద పడుతుంది. ఆ తర్వాత రోజు ఆమెకి చర్చిలో అంత్యక్రియలు చేస్తారు. ఆ కోతి బొమ్మ వలనే ఆమె చనిపోయిందేమో అని హీరోకి అనుమానం వస్తుంది. ఆ తర్వాత రోజు హీరో స్కూల్ కు వెళ్తే అతని బ్యాగ్ లో ఉన్న కోతి బొమ్మని చూసి అందరూ నవ్వుతారు. అలాగే హీరోని వాళ్ళ అన్నయ్య ఫ్రెండ్స్ అరటిపళ్ళుతో కొడతారు. ఇప్పుడు హీరో కోపంతో ఇంటికి వచ్చి ఆ కోతి బొమ్మతో మాట్లాడుతాడు. ఒకవేళ నీకు మనుషులను చంపే శక్తి ఉంటే మా అన్నయ్యను చంపేయని ఆ బొమ్మ వెనక ఉన్న కీని తిప్పుతాడు. అప్పుడు కోతి డ్రమ్ కొట్టడం స్టార్ట్ చేస్తుంది. అదే టైంకి హీరో వాళ్ళ అన్నయ్య రోహన్ స్కూల్ నుంచి ఇంటికి వస్తాడు. ఇప్పుడు రోహన్ చనిపోతాడేమో అని అనుకుంటే వాళ్ళమ్మ బాడీ నుంచి బ్లడ్ బయటకు వచ్చి చనిపోతుంది. ఆ తర్వాత రోజు ఆమెకి అంత్యక్రియలు చేస్తారు. ఆమె హెల్త్ ప్రాబ్లం వలన చనిపోయిందని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆ కోతి బొమ్మ వలనే వాళ్ళమ్మ చనిపోయిందని హీరోకి మాత్రమే తెలుసు. హీరో వాళ్ళ అన్నయ్యను చంపమని కోతికి చెప్తే అది వాళ్ళమ్మను చంపింది. కాబట్టి ఆ కోతి మనం చంపమన్న వాళ్ళని చంపదు, దానికి నచ్చిన వాళ్ళను మాత్రమే చంపుతుందని హీరోకి అర్థమవుతుంది. ఇప్పుడు హీరోని అలాగే వాళ్ళ అన్నయ్యని వాళ్ళ అంకుల్ ఆంటీ చూసుకుంటారు. ఇప్పుడు హీరో అందరూ పడుకున్న తర్వాత ఆ కోతి చేతిని నరికేస్తాడు. కానీ ఆ బొమ్మ నుంచి నిజంగానే రక్తం వస్తుంది. అయినా సరే హీరో ఆ కోతి బొమ్మని ముక్కలు ముక్కలుగా చేసి చెత్త కుండీలో పడేస్తాడు. ఆ తర్వాత రోజు వీళ్ళిద్దరూ వాళ్ళ అంకుల్ ఇంటికి వెళ్తారు. ఆ రోజు రాత్రి హీరో వాళ్ళ అన్నయ్యకి విండో దగ్గర ఏదో ఉన్నట్టు అనిపిస్తుంది. అదేంటని దగ్గరకు వెళ్లి చూస్తే అక్కడ కోతి బొమ్మ ఉంటుంది. అలాగే కళ్ళు తెరిచి చూసేలోపే అది ఇంట్లో ఉంటుంది. ఆ బొమ్మని చూసి షాక్ అయిన హీరో, దీన్ని నేను ముక్కలు ముక్కలుగా చేశాను, అయినా సరే ఇది ఇక్కడికి ఎలా వచ్చిందని అంటాడు. ఈ కోతికి ఏవో శక్తులు ఉన్నాయి. వాళ్ళమ్మ కూడా ఈ కోతి వలనే చనిపోయి ఉంటుందని హీరో వాళ్ళ అన్నయ్యకి అనుమానం వస్తుంది. సో ఆ కోతికి శక్తులు ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి రోహన్ ఆ కోతి వెనక ఉన్న కీని తిప్పుతాడు. అలా ఆ తర్వాత రోజు ఉదయం చూస్తే వాళ్ళ అంకుల్ చనిపోయాడనే విషయం తెలుస్తుంది. అతను ఎలా చనిపోయాడంటే వేటాడడానికి అడవిలోకి వెళ్ళినప్పుడు కొన్ని గుర్రాలు అతన్ని తొక్కితే అతని బాడీ మొత్తం నుజ్జు నుజ్జు అయిపోతుంది. ఇప్పుడు ఆ కోతికి శక్తులు ఉన్నాయని తెలుసుకుని దాన్ని తీసుకెళ్లి కొండపై ఉన్న ఒక నూతిలో పడేసి ఆ ఇంటి దగ్గర నుంచి దూరంగా వెళ్ళిపోతారు. ఇలా ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత వాళ్ళ ఆంటీని చూపిస్తారు. ఆమెకి ఏదో సౌండ్ వినిపిస్తే బయటకు వచ్చి చూస్తుంది. బేస్మెంట్ నుంచి సౌండ్ వస్తుందని లోపలికి వెళ్లి చూస్తే అక్కడ ఉన్న లైట్ ఆగిపోతుంది. అక్కడ ఎవరూ లేరని తెలుసుకుని మళ్ళీ పైకి వస్తుంటే మెట్లు విరిగి ఆమె కింద పడిపోతుంది. ఈ విధంగా ఆమె కింద పడడం వలన ఆమె ముఖానికి చేపలు పెట్టే గాలాలు గుచ్చుకుంటాయి. ఈ విధంగా గుచ్చుకున్న వాటిని బయటకు తీసి ముఖానికి ఆయింట్మెంట్ రాస్తుంది. ఆ తర్వాత గ్యాస్ లీక్ అవుతున్నట్టు స్మెల్ వస్తే ఎక్కడ లీక్ అవుతుందో తెలుసుకోవడానికి స్మెల్ చూస్తుంది. అదే టైంకి మంట వచ్చి ఆమె ముఖం కాలిపోతుంది. ఇప్పుడు ఆమెకి ఏం చేయాలో తెలియక ఇంటి బయటకు పరిగెట్టుకుంటూ వెళ్తుంటే ఇంటి ముందు ఉన్న ఐరన్ రాడ్ తలకు గుచ్చుకుని చనిపోతుంది. ఈమె చనిపోయిన విషయం హీరోకి అలాగే వాళ్ళ అన్నయ్యకి తెలీదు. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇప్పుడు సూపర్ మార్కెట్ లో పనిచేస్తున్న హీరో బిల్ ని చూపిస్తారు. హీరోకి పెళ్ళయ్యి పీటీ అనే కొడుకు ఉన్నాడు. మరోవైపు హీరో వాళ్ళ ఆంటీ చనిపోయింది కాబట్టి ఆమె ఇంట్లో ఉన్న పాత వస్తువులు అమ్మడానికి బయట పెడతారు. ఇప్పుడు అక్కడికి రిక్కీ అనే వ్యక్తి తనకి అవసరమైన వస్తువులు ఏమైనా ఉన్నాయేమో చూడడానికి వస్తాడు. అప్పుడు రిక్కీకి అక్కడ ఒక కోతి బొమ్మ కనిపిస్తుంది. ఇది కొన్ని సంవత్సరాల ముందు హీరో అలాగే వాళ్ళ అన్నయ్య నూతిలో పడేసిన బొమ్మ. రిక్కీ ఏం చేస్తాడంటే ఆ కోతి బొమ్మను కొనుక్కొని ఇంటికి పట్టుకెళ్తాడు. మరోవైపు హీరో వాళ్ళ అబ్బాయిని తీసుకుని ఒక మోటల్ కి వెళ్తాడు. ఇప్పుడు హీరోకి ఒక కల వస్తుంది. ఆ కోతిని పడేసిన అదే నూతిలో హీరో పడిపోతున్నట్టు, ఆ కోతిని హీరో ఎలాగైతే ముక్కలు చేశాడో అదే విధంగా ఇప్పుడు కోతి హీరోని ముక్కలు చేస్తున్నట్టు కల వస్తుంది. వెంటనే హీరో భయంతో నిద్రలేస్తాడు. అప్పుడే హీరోకి ఒక అన్నోన్ నెంబర్ నుంచి కాల్ వస్తుంది. ఆ కాల్ చేసింది వేరెవరో కాదు, హీరో వాళ్ళ అన్నయ్య రోహన్. వాళ్ళ ఆంటీ చనిపోయిందనే విషయం రోహన్ హీరోకి చెప్తాడు. అలాగే ఆమె చనిపోవడానికి కారణం ఆ కోతి బొమ్మ అయి ఉంటుందని అంటాడు. కానీ హీరో వాళ్ళ అన్నయ్య మాటలు నమ్మడు. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఆ కోతి వలనే ఆంటీ చనిపోయింది, కాబట్టి ఇప్పుడు నువ్వు ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఆ కోతి బొమ్మ ఉందో లేదో చూడని అంటాడు. నూతిలో పడేసిన కోతి బొమ్మ ఆంటీ వాళ్ళ ఇంటి దగ్గర ఎందుకు ఉంటుందని హీరో అంటే, అది మన ఫ్యామిలీకి అటాచ్ అయి ఉంది కాబట్టి దానికి మనల్ని చంపడం అంటే ఇష్టం, కాబట్టి ఇప్పుడు అది మన ఇద్దరిని అలాగే నీ కొడుకు పీటీని కూడా చంపేస్తుంది. ఆ కోతి నీ కొడుకుని చంపకుండా ఉండాలంటే అది ఎక్కడ ఉందో కనిపెట్టని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. అదే టైంలో మోటార్పై ఉన్న ఏసీ అవుట్ సైడ్ యూనిట్ కింద పడి అక్కడ ఉన్న వాటర్ ద్వారా స్విమ్మింగ్ పూల్ లోకి కరెంట్ సప్లై అవుతుంది. అదే టైంలో ఒక ఆమె స్విమ్మింగ్ పూల్ లోకి దిగుతుంటే హీరో ఆమెని ఆపడానికి ట్రై చేస్తాడు. కానీ ఆమె అడుగు పెట్టిన వెంటనే బాడీ ముక్కలు ముక్కలైపోయి ఆమె కాలు వచ్చి హీరోపై పడుతుంది. వెంటనే హీరోకి ఆ కోతి మళ్లీ తిరిగి వచ్చిందని అర్థమయ్యి వెంటనే వాళ్ళ కొడుకుని తీసుకుని ఆ తర్వాత రోజు ఉదయం వాళ్ళ ఆంటీ ఇంటికి వెళ్తాడు. అదే టైంకి అక్కడ ఆ ఇంటిని అమ్మడానికి రియల్ ఎస్టేట్ ఏజెంట్ హీరో కోసం వెయిట్ చేస్తుంది. మీ ఆంటీ చనిపోయిన తర్వాత ఈ ఏరియాలో రోజుకు ఒకరు చనిపోతున్నారు. గడ్డి కట్ చేసే మిషన్ లో పడి ఒక వ్యక్తి చనిపోతే, మరో వ్యక్తి కాఫీ మిషన్ ఆవిరి ముఖంపై పడి చనిపోయాడు. మరో ఆమె పాము కరిచి చనిపోయింది. ఈ విధంగా రోజుకు ఒకరు చనిపోతున్నారని చెప్పి ఆ ఇంట్లో ఉన్న ప్రతి రూమ్ ని చూపిస్తుంది. ఈ ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఏమైనా కోతి బొమ్మ లాంటిది కనిపించిందా అని హీరో అడిగితే అటువంటి బొమ్మ ఏమీ కనిపించలేదని చెప్పి అక్కడ ఉన్న ఒక డోర్ ని ఓపెన్ చేస్తే ఆ రూమ్ లో ఉన్న ఒక షార్ట్ గన్ కింద పడి ట్రిగర్ ఆన్ అయ్యి ఆమె చనిపోతుంది. అలాగే ఆమె చేతి వేళ్లు వచ్చి హీరో చేతిలో పడతాయి. ఆ తర్వాత అక్కడికి పోలీసులు వచ్చి ఇన్వెస్టిగేషన్ చేస్తారు. అదే టైంకి అక్కడికి కోతి బొమ్మను పట్టుకెళ్లిన రిక్కీ అనే వ్యక్తి వచ్చి అక్కడ ఏం జరుగుతుందో చూస్తాడు. మరోవైపు హీరో ఆ ఇంట్లో కోతి బొమ్మ ఎక్కడ ఉందని వెతుకుతుంటే అదే టైంలో హీరోకి వాళ్ళ అన్నయ్య ఫోన్ చేస్తాడు. వాళ్ళ అన్నయ్యతో మాట్లాడిన తర్వాత హీరోకి ఒక విషయం అర్థమవుతుంది. అదేంటంటే హీరో వాళ్ళ ఆంటీ చనిపోవడానికి, ఆ ఇంటికి వచ్చిన వాళ్ళందరూ చనిపోవడానికి, అలాగే స్విమ్మింగ్ పూల్ లో పడి చనిపోయిన ఆమె ఇప్పుడు రియల్ ఎస్టేట్ ఏజెంట్, వీళ్ళందరూ చనిపోవడానికి కారణం హీరో వాళ్ళ అన్నయ్య అని అర్థమవుతుంది. ఎందుకంటే ఆ కోతి బొమ్మ అతని దగ్గరే ఉంది. ఆ బొమ్మకి ఉన్న కీ తిప్పిన ప్రతిసారి ఎవరో ఒకరు చనిపోతున్నారు. ఇప్పుడు హీరో వాళ్ళ అన్నయ్య పాయింట్ ఆఫ్ వ్యూ లో ఒక ఫ్లాష్ బ్యాక్ ని చూపిస్తారు. వీళ్ళిద్దరూ ఆ కోతి బొమ్మని నూతిలో పడేసిన తర్వాత హీరోకి తెలియకుండా వాళ్ళ అన్నయ్య నూతిలోకి వెళ్లి అక్కడ కోతి బొమ్మ ఉందో లేదో చూస్తాడు. కానీ అది కనిపించదు. దానికి ఉన్న కీ మాత్రమే కనిపిస్తుంది. సో ఆ కీని తనతో పాటు పట్టుకెళ్లి ఇప్పటి వరకు ఆ కోతి బొమ్మని వెతుకుతున్నాడు. ఆ కోతి బొమ్మ కోసం పేపర్లో అడ్వర్టైజ్మెంట్ కూడా ఇచ్చాడు. ఆ అడ్వర్టైజ్మెంట్ చూసిన రిక్కీ ఆ కోతి బొమ్మ కనిపించిన వెంటనే దాన్ని పట్టుకెళ్లి హీరో వాళ్ళ అన్నయ్యకి ఇచ్చాడు. ఆ తర్వాత ఇతను హీరోని చంపడానికి కీ తిప్పితే ఆ కోతి వేరే వాళ్ళని చంపేది. ఇలా ఫ్లాష్ బ్యాక్ అయిన తర్వాత రిక్కీ హీరో వాళ్ళ అన్నయ్య దగ్గరకు వచ్చి ఆ కోతి బొమ్మని ఇవ్వమని అడుగుతాడు. ఎందుకంటే రిక్కీకి ఆ కోతికి ఉన్న శక్తుల గురించి తెలిసిందే. ఇప్పుడు హీరో వాళ్ళ అన్నయ్య ఆ కోతిని ఇవ్వనని చెప్తాడు. అప్పుడు రిక్కీ కోపంతో ఇంటికి వెళ్లి గన్ పట్టుకుని ఎక్కడికో వెళ్తాడు. మరోవైపు హీరో వాళ్ళ అన్నయ్యకి ఫోన్ చేసి, నువ్వు ఆ కీ తిప్పడం వలన చాలా మంది చనిపోతున్నారు, కాబట్టి ఆ కీని తిప్పొద్దని చెప్తే నేను ఆ కీని తిప్పడం ఆపాలంటే నువ్వు నీ కొడుకుని తీసుకుని నా దగ్గరకు రా, ఎందుకంటే నీ కొడుకు ఈ కీని తిప్పితే వాడికి ఎటువంటి ప్రాబ్లం రాదు, ఒకవేళ మీరిద్దరూ నా దగ్గరకు రాకపోతే ఈ కీని తిప్పుతూనే ఉంటానని చెప్తాడు. అదే టైంకి హీరో వాళ్ళ రూమ్ లోకి రిక్కీ గన్ పట్టుకుని వచ్చి వీళ్ళిద్దరిని హీరో వాళ్ళ అన్నయ్య ఉన్న ఇంటికి తీసుకెళ్తాడు. మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావని హీరో అడిగితే, మీ అన్నయ్య దగ్గర ఒక కోతి బొమ్మ ఉంది, ఇప్పుడు నీ కొడుకు వెళ్లి ఆ కోతి బొమ్మని బయటకు పట్టుకురావాలి, లేదంటే మీ ఇద్దరిని చంపేస్తానని బెదిరిస్తాడు. ఇప్పుడు హీరో వాళ్ళ కొడుకు పీటీ లోపలికి వెళ్ళిన తర్వాత ఒక వైరుపై కాల్ వేస్తే ఒక గొడ్డలి సైడ్ నుంచి వచ్చి గోడకి గుచ్చుకుంటుంది. సో ఆ ఇంట్లో ట్రాప్స్ సెట్ చేశాడని అర్థమవుతుంది. మరోవైపు హీరో వాళ్ళ అన్నయ్య కోతి బొమ్మతో మాట్లాడతాడు. నువ్వు నేనెవరిని చంపమంటే వాళ్ళనే చంపాలని చెప్తాడు. అదే టైంకి అక్కడికి వచ్చిన పీటీకి ఆ కోతి బొమ్మ ఇచ్చి కీ తిప్పమని చెప్తాడు. అప్పుడు పీటీ ఆ కీ తిప్పుతుంటే ఆ కోతి డ్రమ్స్ కొడుతుంది. మరోవైపు కారులో ఉన్న రిక్కీ అనుకోకుండా కారు గ్లాస్ ని షూట్ చేస్తాడు. అలాగే కారు ముందు ఉన్న చెట్టుకి ఒక పెద్ద కందిరీగల గూడు ఉంటుంది. ఇతను షూట్ చేసిన ఆ బుల్లెట్ ఆ గూడుకి తగిలి ఆ కందిరీగలన్నీ కారులో ఉన్న రిక్కీ నోటి ద్వారా బాడీలోకి వెళ్తాయి. ఆ తర్వాత అవి అతని బాడీ నుంచి బయటకు వచ్చి అతన్ని చంపేస్తాయి. హీరో వాళ్ళ అన్నయ్య పీటీని ఆ కోతికి ఉన్న కీని ఎందుకు తిప్పమన్నాడంటే హీరో కీ తిప్పడం వలనే వాళ్ళ అమ్మ చనిపోయిందని ఇతనికి తెలుస్తుంది. సో ఇతను హీరోని చంపడానికి కీని తిప్పితే హీరో కాకుండా మిగతా వాళ్ళు చనిపోతారు. ఒకవేళ హీరో వాళ్ళ కొడుకు కీ తిప్పితే ఆ కోతి హీరోని చంపుతుందని పీటీని కీ తిప్పమని చెప్తాడు. కానీ ఇప్పుడు కూడా హీరో కాకుండా పక్కన ఉన్న రిక్కీ చనిపోతాడు. ఇప్పుడు హీరో వాళ్ళ అన్నయ్యకి కోపం వచ్చి నా తమ్ముణ్ణి చంపమంటే ఎందుకు చంపట్లేదని ఆ కోతి డ్రమ్ కొట్టకుండా చేతిని గట్టిగా పట్టుకుంటాడు. కానీ అది అతన్ని దూరంగా విసిరేసి డ్రమ్ స్పీడ్ గా కొడుతుంది. అలా కొద్దిసేపటికి ఆ ఊర్లో మనుషులు అరుస్తున్న సౌండ్ వినిపించి ఆ ఇంటి పైనుంచి కొన్ని డెడ్ బాడీస్ లోపల పడతాయి. ఈ విధంగా ఆ ఊర్లో ఉన్న వాళ్ళు చనిపోతున్నారు. అదే టైంకి హీరో లోపలికి వస్తే నువ్వు నన్ను చంపడానికి కీ తిప్పితే అది అమ్మను చంపింది, అందుకే ఈ కోతి బొమ్మను ఉపయోగించి నిన్ను చంపుదామనుకుంటే నువ్వు తప్ప అందరూ చస్తున్నారని అంటాడు. నాకు ఈ కోతి బొమ్మ గురించి తెలియకుండా కీ తిప్పితే అనుకోకుండా అమ్మ చనిపోయింది. ఒకవేళ అమ్మ చనిపోతుందనుకుంటే ఆ కీని తిప్పేవాడినే కాదు, నాకు తెలియకుండా అలా జరిగిపోయిందని హీరో అంటాడు. ఇప్పుడు హీరో వాళ్ళ అన్నయ్యకి కోపం తగ్గి హీరోతో మాట్లాడుతుంటే అతను సెట్ చేసిన ట్రాప్ లో నుంచే ఒక ఐరన్ బాల్ వచ్చి అతని తలని నుజ్జు నుజ్జు చేస్తుంది. చిన్నప్పుడు హీరో ఆ ఐరన్ బాల్ తోనే వాళ్ళ అన్నయ్యను చంపాలనుకుంటాడు. అయితే ఇప్పుడు అదే బాల్ వలన హీరో వాళ్ళ అన్నయ్య చనిపోయాడు. ఆ తర్వాత హీరో అలాగే వాళ్ళ కొడుకు ఆ కోతి బొమ్మని పట్టుకుని బయటకు వస్తారు. అలా బయటకు వచ్చి చూస్తే ఆ ఊర్లో ఉన్న సగం మంది చనిపోయారని తెలుస్తుంది. కొంచెం ముందుకు వెళ్ళగానే వీళ్ళకి గుర్రంపై వెళ్తున్న దెయ్యం కనిపిస్తుంది. అలాగే ఆ దెయ్యం వీళ్ళ వైపు చూసి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హీరో అలాగే వాళ్ళ కొడుకు అక్కడ నుంచి వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి ఒక స్కూల్ బస్ వస్తుంది. అందులో ఉన్న స్టూడెంట్స్ తలలు బయటకు పెట్టి డాన్స్ వేస్తుంటే ఒక పెద్ద లారీ ఆ బస్ పక్క నుంచి స్పీడ్ గా వెళ్తుంది. అప్పుడు బస్సులో నుంచి బయటకు పెట్టిన వాళ్ళ తలలన్నీ కట్ అయిపోయి చనిపోతారు. ఇలా ఇక్కడితో ఈ మూవీ అయిపోతుంది. ఈ కోతికి మనుషులను చంపే శక్తి ఎక్కడ నుంచి వచ్చింది, దీనిని ఎవరు తయారు చేశారనేది ఈ మూవీలో చెప్పలేదు. ఈ మూవీ స్టోరీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ మూవీ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోలో మళ్ళీ కలుద్దాం.